Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం అతి పురాతనమైన బావిని చూపిస్తాం మీకు. అది ఎట్లా ఉన్నదో చూపిస్తాం మీకు, చూడండి ఒకసారి. అంటే ఎన్నో ఎన్నో శతాబ్దాలు, అంటే లేదు లేదన్న 25 శతాబ్దాల కాలం నాటి బావి ఇది. సో మీకు లోపల అయితే చూపిస్తా ఎట్లున్నదో. సో ఒకసారి అయితే మనం లోపలికి వెళ్దాం. ఇది ఎక్కడ అంటే యవత్మాల్ జిల్లా పాటంబోర్ అనే విలేజ్ ఉన్నది. ఒకసారి చూసుకోండి లోపల ఇక్కడ కనిపిస్తున్నా. సో మనం లోపలికి వెళ్ళిపోదాం మనం. సో మనం వెళ్ళే దారి అయితే ఇదే. ఇక్కడ నుంచి మొత్తం వెళ్ళరాదు, మొత్తం చెత్తతో నిండిపోయింది ఇక్కడ నుంచి. ఇక్కడ చెట్లు మొత్తం ఘోరంగా ఉన్నాయి. సో మనం అక్కడి నుంచి అయితే ఒక దారి ఉన్నది, అట్లా అయితే మనం వెళ్ళిపోదాం. సో చూపెడతాం మీకు, పదండి. సో ఇక్కడ కనిపిస్తుంది మీకు, కనిపిస్తుందా చూడండి ఒకసారి. కనిపిస్తుందా ఫ్రెండ్స్? సో మనం ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలా. సో మనం ఇక్కడ నుంచి అయితే దిగాల కిందికి, చూసండి ఒకసారి. సో ఇక్కడ అయితే మాత్రం ఘోరంగా ఉన్నది, మొత్తం భయంకరంగా ఉన్నది ఇక్కడ. చూడండి ఒకసారి. సో ఆ బావి అయితే అక్కడ ఉన్నది ఫ్రెండ్స్, అక్కడ చూడండి ఒకసారి, అక్కడ కనిపిస్తుందా మీకు? లోపల చూపిస్తా పదండి, మీకు లోపల వస్తా చూపిస్తా పదండి. సో ఇక్కడైతే ఘోరంగా ఉన్నది, మొత్తం చెత్తతో నింపేశారు ఈ బావిని. ఒకసారి మీకు వీడియో ఒకసారి ఆ వీడియో పెట్టిన ఆ వీడియో ఇసుంటి పురాతనమైన బావి సేమ్ టు సేమ్ అట్లా ఉన్నా కానీ కొంచెం ఈ బావి అనేది కొంచెం పెద్దగా ఉన్నది అన్నమాట. సో ఆ వీడియో చూడకుంటే ఒకసారి చూసేయండి. సో అక్కడ నుంచి మన వచ్చే దారి అక్కడ ఉన్నది ఫ్రెండ్స్. వచ్చే దారి అయితే ఇదే. సో చూసుకోండి ఒకసారి, మీదికించి మొత్తం చెట్లు ఉన్నాయి కాబట్టి అడికించి రారాదు. ఒకసారి చూడండి, అక్కడ చెట్లు కనిపిస్తున్నాయా? ఈ బావి అనేది మహారాష్ట్రలో పాటన్బోరి అనే విలేజ్లో ఉన్నది. అంటే బాగా అంటే బాగున్నది. చెత్తతోని ఎక్కడ కాలు పెట్టాడు తెలియదు మనకు, అట్లా చెత్త అన్నమాట. సో కింద ఏమున్నా కూడా రాళ్ళు ఉన్నాయో లేదంటే ఏమున్నా తెలియదు. సో అక్కడ అనిపిస్తున్నది అదే బావి, అతి పురాతనమైన బావి.
కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి. అక్కడ కనిపించేది మన బావి.
25 శతాబ్దాల కాలం నాటి ఈ బావి పెద్ద పెద్ద కట్టడలతో, పెద్ద పెద్ద రాళ్లతో. ఈ రోజుల్లో ఇటువంటి బావిని కట్టడం అయితే ఇంపాసిబుల్. సో ఆ డిజైన్ అయితే చూడండి, ఆ ద్వారానికి ఉన్న డిజైన్ చూడండి, ఆ చక్రాలకు ఉన్న ఎలా చెక్కారో చూడండి. ఒక చక్రాలను చూడండి ఒకసారి, ఆ ద్వారాన్ని చూడండి ఎలా చెక్కారో. ఆ టైంలో ఇసుక, సిమెంట్, గిట్టి ఇలాంటివి లేకుండా చాలా అయితే అద్భుతంగా కట్టారు. సో ఇక్కడ పెద్దలు ఏమంటున్నారంటే ఎవరు కట్టారంటే రాక్షసులు కట్టారని చెప్తున్నారు. సో ఇది కూడా ఒక అంతు చిక్కని రహస్యమని చెప్పుకోవచ్చు.
సో లోపల అయితే ఇట్లున్నది. చూసుకోండి ఫ్రెండ్స్, లోపల చూడండి ఎట్లున్నదో ఒకసారి చూడండి. అప్పటిది ఆ కాలం నాటి కట్టుడే వేరా. సో ఫైనల్గా మనం బావి దగ్గరికి వచ్చేసినాం. సో ఇది కనిపిస్తున్నాయి, నీళ్ళు అయితే మాత్రం ఎక్కువ లేవు.
ముందరి పెద్దలు ఇవే నీళ్ళు తాగేవారట. ఇప్పుడు మాత్రం శిథిలావస్థలో ఉన్నది. మొత్తం మట్టి అనేది మొత్తం నిండిపోయింది బావిలో. సో ఫ్రెండ్స్, ఈ బావి లోపల ఎన్నో ద్వారాలు ఉన్నాయట. ద్వారాల గింజో ఎన్నో ఎక్కడెక్కడో దారులు వెళ్తాయట. సో ఆ దారులు అనేవి మనకి ఇప్పుడు ద్వారాలు అనేవి మనకి కనిపించలేదు, ఎందుకంటే మట్టి అనేది మొత్తం నిండిపోయింది. మట్టితోని చెత్త వల్ల మనకేం కనిపించడం లేదు. సో ఇది కూడా ఒక అంతుకు చిక్కని రహస్యం అని చెప్పుకోవచ్చు మనం.
లోపల అయితే చూసేసారు ఎట్లున్నదో. సో మనం బయటకు వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మీకు వీడియోలో అనిపించింది, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్లో ఇసుంటి బావి రావడం సెకండ్ టైం, ఎందుకంటే ఆ వీడియో కూడా చూడకుంటే చూసేయండి, ఎందుకంటే ఆ బావి కూడా వీడియో తీయడం జరిగింది, ఇంకో బావి తీసిన వీడియో. సో అది కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో ఆ వీడియో చూడకుంటే ఒకసారి చూసేయండి. సేమ్ ఇటువంటి బావి సేమ్ ఇలాగే ఉంటుంది ఆ బావి కూడా, కానీ కొంచెం లెంత్ అక్కడ సైడ్ పెద్ద ఉన్నది, అలా అది అంత అంత పెద్ద ఉన్నది అనమాట. సో అది కూడా చాలా బాగుంది ఆ బావి. సో ఒకసారి చూడకుంటే ఒకసారి చూసేయండి ఆ బావిని. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం.